ఇదైతే ఈరోజు మార్నింగ్ కుకింగ్ రొటీన్ అండి. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే దోశలు వేసాను. మా ఆయనకు ఒక పక్కన కాఫీ కలుపుతున్నా. రాత్రి అన్నం వండాను అనమాట, చాలా ఉండిపోయింది. అందుకని చెప్పేసి లంచ్ బాక్స్ కోసం లెమన్ రైస్ అయితే కలిపేసి పెట్టేస్తున్నాను. కరెక్ట్గా నేను కలిపేటప్పుడు మా అబ్బాయిని ఒక పని అప్పు చెప్పాడు అనమాట. ఈ లోపు నేను చేస్తాను మమ్మీ అని చెప్పేసి వాడైతే లెమన్ రైస్ అయితే కలిపేశాడు. ఇద్దరికి లంచ్ బాక్స్ పెట్టి పంపించేసి మా ఆయనకైతే వంట చేస్తున్నాను. పరుపు రసం చేద్దామని చెప్పేసి కొంచెం చిన్న డబ్బాలో కందిపప్పు అయితే వేసి కుక్కర్లో పెట్టేశానండి అన్నం వండేటప్పుడు. ఇంకా నేను నిన్న వీడియో పోస్ట్ చేసినప్పుడు చెప్పాను కదా, ఒకళ్ళు ఈ విధంగా మాట్లాడారని చెప్పేసి. చాలా మంది సపోర్ట్గా కమెంట్కి రిప్లై ఇచ్చినందుకు చాలా thanks అండి. అది కూడా నాకు ఎక్కడ కోపం వస్తుందంటే వాళ్ళు కమెంట్ పెట్టేటప్పుడు నన్ను మర్యాద లేకుండా ఏమే ఓసే అని మాట్లాడడం, లేదంటే కనుక తినే తిండిని చెత్తలా ఉంది, దరిద్రంలా ఉంది అన్నప్పుడైతే నాకు భలే కోపం వస్తుంది. వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి వాళ్ళు నాకు పరిచయమైన వ్యక్తులే నాకు తెలుస్తుందండి. ఎందుకంటే వాళ్ళతో కొన్ని రోజులు జర్నీ చేశాను కాబట్టి. నేను సర్లే అని చెప్పేసి సైలెంట్గా ఎందుకున్నానంటే మా ఆయన నాకు కండిషన్ పెట్టారు ఒకటి, అందుకని చెప్పేసి అదేంటనేది రేపటి వీడియోలో షేర్ చేస్తాను.